శివకృష్ణ, సీత చాలా కోపంగా మహాలక్ష్మి ఇంటికి వస్తారు. ఇక మహాలక్ష్మి ఇంటి గేటుని సీత కోపంగా కాలుతో తన్నుతుంది. ఇక దాంతో గేట్ ఓపెన్ అవుతుంది. ఇక సీత చాలా కోపంగా ఇంట్లోకి వెళ్తుంది. ఇక అప్పుడే గౌతమ్ హాల్లో సోఫాలో పడుకొని ఫోన్ చూస్తూ ఉంటాడు. ఇక సీత కోపంగా వెళ్ళి గౌతమ్ షర్ట్ కాలర్ పట్టుకుంటుంది. ఏయ్, ఏం చేస్తున్నావు అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. మా సుమతి అత్తమ్మ అరెస్ట్ చేపించింది నిన్నేనని తెలిసిపోయిందిరా అని సీత గౌతమ్కి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో గౌతమ్ ఒక్కసారి షాక్ అయ్యి సీత వైపు అలానే చూస్తూ ఉంటాడు. ఇంకా సీత తన చేతిలో ఉన్న గన్ను తీసుకొని గౌతమ్కి గురి పెడుతుంది. ఇక అది చూసి శివకృష్ణ ఒక్కసారి షాక్ అవుతాడు. మా సుమతి అత్తమ్మ నిన్ను అరెస్ట్ చేపించిందని చెప్పి జైలు నుంచి బయటకు వచ్చి మా సుమతి అత్తమ్మను చంపింది నువ్వే కదా అని సీత గౌతమ్ని నిలదీస్తూ ఉంటే గౌతమ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే మహాలక్ష్మి వాళ్ళందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక సీత చేతిలో గన్ను, ఆ గన్ను గౌతమ్కి గురిపెట్టి ఉండటం చూసిన రామ్, ఏంటి సీత ఏం చేస్తున్నావు, గౌతమ్ని ఎందుకు అలా కొడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సుమతి అత్తమ్మను చంపింది ఎవరో కాదు మామ, ఈ గౌతమే అని చెప్పి సీత చెప్తుంది. ఇక ఆ మాట విని కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.